సౌత్ ఇండియాలోని బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో ప్రారంభం నమస్తే మా శ్రీమాత్రే నమ మనకి కార్తీక మాసం అయిపోయిన తర్వాత వెంటనే మనం మార్గశీర మాసంలోకి అడుగు పెడతాం విశేషంగా మాసంలో విష్ణుమూర్తి ఆరాధన అని చెప్పి అంటూ ఉంటారు అసలు నిజంగా ఏంటి మాసం యొక్క విశిష్టత ఏంటి మనం ఆచరించాల్సిన విధానాలు ఏంటి అంటే కార్తీక మాసం అంతా ఎన్నో నియమాలు పాటిస్తూ చాలా నిష్టగా ఆరాధన అంతా చేసుకుంటూ వెళ్తాం శివకేశవులు ఇద్దరికి కూడా మరి ఈ మాసంలో కూడా అంటే స్వామిని ఒక్కరిని ఆరాధించాలా ఇద్దరిని ఆరాధించాలా అసలు ఎవరిని ఆరాధించాలి అవన్నీ కూడా తెలియజేయండి తప్పకుండా తప్పకుండానన్నా అంటే ఏంటంటే మాసాధిపతులు అని చెప్పి మనకి పూర్వం ఉంటుంది అంటే ఇప్పుడు అన్ని ఇంగ్లీష్ నెలలో వచ్చేసి మాసాధిపతులు మాసాలకు విశేష విశిష్టత ఇవన్నీ వదిలేసాం కార్తీక మాసం అంతా చంద్రుడు ఒక మాసం అంటే చంద్రుడు ఒక అంటే ప్రత్యేకంగా స్త్రీలకు అందరికీ కొన అనుకూలమైనగా వాళ్ళు ఏవైతే కోరికలు ఆ ఉన్నాయి అవన్నీ నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కార్తీక మాసం సో అందుకే కోరికలు ఆటోమేటిక్గా అంటే ఏ కోరిక లేకపోయినా ఆటోమేటిక్ ఏదో కోరిక పుడుతుంది అది చంద్రుడు ఒక మాసం గనుక అలా కలుగుతుంది ఆ ప్రభావం నేను ఇది చేస్తున్నా నాకు ఇది కావాలి ఇలా ఉండాలని చెప్పేసి ఈ ఇప్పుడు మాఘశిర మాసం వచ్చినప్పటికి కుజుడు ఒక మాసం మాటది అంటే మనం జాతక రీత్యా చూసుకుంటే జాతక ప్రకారంగా మనం వెళ్తే చంద్రుడు ఒక మన కారకుడు అలాగే ఆ చంద్రుడిని స్త్రీల కింద ఆలోచన విధానాలు కానీ మార్పులు ఎక్కువ చంద్రుడికి ఎక్కువ ప్రత్యేకత లక్షణాలు ఇస్తారు ఒక శక్తి ఉంది అంటే చంద్రబలం బాగుంది జాతకంలో ఇప్పుడంటే మనం జాతకం వచ్చే కాలసర్ప దోషం ఉందా కుజ దోషం ఉందా వివాహాలు కావట్లేదు సంతన భాగ్యం కలగట్లేదు ఇవన్నీకి పరిహారాలు చేస్తున్నాం పూర్వం ఇవన్నీ పరిహారాలు ఏం చేసేవాళ్ళు కాదు కార్తీక మాసం చక్కగా దీపాలు దానాలు చేసేవాళ్ళు మార్గశిర మాసం అంతా విష్ణు ఆరాధన విష్ణు సహస్రమ పారాయణ చేసేవాళ్ళు విష్ణు మనకి స్థితి కారకుడు అంటే మనం ఏది రావాలన్నా ఏ వస్తువు కావాలన్నా ఒక ఒక ఇంట్లో ఒక ఇల్లు కట్టుకోవాలన్నా ఒక వివాహం జరగాలన్నా ఒక వ్యవస్థ ఏర్పడాలన్నా అంతకున్న విష్ణు ఒక అనుగ్రహం ఉండాలి సో అందుకని ఈ మాసం అంత కూడా విష్ణు సహస్రనామ పారాయణ లక్ష్మీ సహస్రనామ పారాయణలు చేస్తూ ఉండేవాళ్ళు ఇక కొన్ని ప్రాంతాల్లో కార్తీక మాసం ప్రారంభం అవుతుంది దక్షిణాది ప్రాంతంలో వాళ్ళకి తమిళియన్స్ వాళ్ళందరికి ఇప్పుడు కార్తీక మాసం వాళ్ళకి ఇంకా మనకి కార్తీక మాసం అయిపోతుంటుంది వాళ్ళకి కార్తీక మాసం ప్రారంభం అవుతుంది ఇలా ఒక్కొక్క ఆచారం నుండి ఒక్కొక్క ప్రాంతంలో ఇలాగా ఉంటుంది ఈ మార్సరి మాసం విశేషం ఏంటంటే కుజుడు ఒక మాసం కుజుడు ఒక మాసం అంటే కుజుడు మనకి దేనికి అంటే ప్రత్యేకత తీసుకుంటే మనకి ఇల్లు వాకిళ్ళు నిలబడాలన్నా రావాలన్నా సంపాదించాలన్నా ఆయన ఒక అనుగ్రహం ఉండాలి సో కుజుడు బాగాలేకపోతే వివాహమే కాదు ఇల్లు సొంతిల్లు కట్టుకోలేరు చాలా మంది ప్రయత్నం చేస్తూ ఉంటారు ఏమనండి మేము సొంతిల్ కట్టుకోలేకపోతున్నాం అంటారు మాకు ఎంత సంపాదిస్తున్నామో ఎంత సంపాదిస్తున్నామో అయినా సరే సొంతలు దొరకట్లేదు సొంతిల్ ఉండలేకపోతున్నావు అంటారు దానికి కారకం మొత్తం కుజుడు ఎంత సంపాదించినా మాకు డబ్బు నిలబడట్లేదు అంటారు దానికి కారణంగా కుజుడి ఒక వివాహానికి కదా అన్నిటికీ ఉన్న కుజుడు ఒక అనుగ్రహం కావాలి కుజుడు ప్రసన్నం అవ్వాలంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన లక్ష్మీనరసింహ స్వామి ఆరాధన చేయాలి సుబ్రహ్మణ్యస్వామి ఆరాధన అయినా లక్ష్మీనరసింహం స్వామి ఆరాధన అయినా విష్ణు ఆరాధన అయినా ఇవన్నీ కూడా విష్ణువు సంబంధించినవి అందుకని ఏంటంటే విశేషమైన పూజలు చేస్తుంటారు ఈ మాసంలో దత్తాత్రే జయంతి పౌర్ణమి రోజు మారసరి మాసంలో ఈ జయంతి కూడా విశేషంగా చేస్తారు గురువు ఒక అనుగ్రహం కావాలన్నా జాతకంలో గురువు బలం ఎక్కువగా పెరగాలంటే కూడా ఈ మాసం అంతా కూడా విష్ణు శాస్త్రం పారాయణ చేస్తే మంచిది ఏవో చేయాలని అనుకోకలేదు పొద్దున్నే లేచి హరినామస్మరణ చేస్తూ వెళ్తే కూడా చాలా విశేషమైన ఫలితం ఇంకా ఏదైనా చేయాలి ఆసక్తి ఉంటే ఖచ్చితంగా చేయండి ఏం చేయాలనుకున్నా ఏ ఎలా చేసినా మన కార్తీక మాసం ఎంత ఫలితం వస్తుందో మారుసరి మాసం అంతే ఫలితం ఉంటుంది ఇంకా ఈ పదకొండు రోజులు పదమూడు రోజుల తర్వాత నుంచి మనకు ఇప్పుడైతే మారుసిక మాసం అయిపోగానే ఈ తిరుప్పవే మొదలవుతుంది ఇంకా అక్కడి నుంచి తెల్లవారుజాము అనే విష్ణు ఆరాధన నైవేద్యాలు పూజలు తిరుపవే చదవడం ఇవన్నీ కూడా ఉంటాయి ఇవన్నీ కూడా విశేషమే ఏది చేసినా విశేషమైన ఫలితం వస్తుంది ఎందుకంటే భూమి అయినా మనం భూమి మీద ఏమి సంపాదించాలన్నా ఏం సాధించాలన్నా ఆయన అనుగ్రహం కావాలి సో భూమి మీద మనం అందరూ ఉన్నవాళ్ళం కదా ఏం కావాలంటే అన్ని కోరికలకి ఆయన అనుగ్రహమే ఉండాలి సో అందుకని ఎక్కువ ప్రార్థన పూజ పునస్కారం కంటే విష్ణునాశనామాన్ని హరినామస్మరణ ఎక్కువగా చేయడం ఈ మానుసరి మాసం విశేషం ఇంకా దీనికి కథలు దానికి మారుసిరి మాసం వ్రత కళలు ఈ మారుసిరి మాసంలో మారుసరి లక్ష్మి వస్తాయి గురువారాలను వస్తాయి ఈ మానసిరి గురువారాలు చాలా విశేషంగా అమ్మవారి లక్ష్మి అమ్మవారి కథ ఉంటుంది ఓకే ఈ మాసంలో ఈ కథ చదువుకుంటే వాళ్ళకి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని దీనికి ఈ కథ రోజు ప్రతి వారం చదువుకోవడం ఒక్కొక్క వారం ఒక్కొక్క విధంగా చేసుకోవడం ఆఖరి వారాన్ని ముత్తాది అందరూ పిలిచి తాంబూలాలు ఇవ్వ ఇవ్వడం ఇవి జరుగుతుంటాయి ఇది ఎంత ఏంటంటే మన ఆ ఇంటి ఆచారం ఏదైతే ఉందో అది చేయాలన్నా ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మనం చెప్తున్నాం ఇదేదో బాగుందని మొదలు పెట్టారు చేస్తున్నారు కానీ మన ఇంటికంటే ఒక ఆచారం ఉంటుందా ఇప్పుడు అత్తగారు వాళ్ళు ఏం చేశారు అత్తగారు వాళ్ళు ఏం చేశారు ఇంటి ఆచారాన్ని ఎప్పుడు వదిలేసి ఇంటి కుల దేవతను వదిలేసి మనం ఏ పనులు చేయకూడదు మన ఇంటి ఆచారం ఏదైతే ఉందో మన కుల దేవతలు ఏం చెప్పారో ఆ ప్రకారంగా వెళ్ళాలి ఎప్పుడు అదొక ధర్మం అంది దాన్ని వదిలేసి నచ్చింది నచ్చినట్టు చేసుకుని వెళ్ళకూడదు ఏదైనా చేయగలము మన నచ్చింది ఏదైనా చేయొచ్చు అంటే అది విష్ణు శాస్త్రనామ పారాయణ చేయడమే విశేషం ఓకే ఓకే మిగతా అన్నీ కాదు ఇప్పుడు కథలు చెప్పాము గురువారాలు చేస్తే చాలా విశేషం ఉంది ఇంకా రేపు గురువారాలు చేస్తామండి అంటే అలా కాదు ఇంట్లో వాళ్ళకి ఆ ఆచారం ఉందా అంటే విశేషంగా ఆరాధన చేయాల్సింది వారాల్లో అలా ఏదైనా వ్రత రూపంలో చేసే మాత్రం వంతన చూసుకొని చూసుకోవాలి ఖచ్చితంగా ఇంట్లో ఆచారం ఉంటే చేయాలి అది రెండోది ఏంటంటే బాగుంది అనేది ప్రారంభం చేసి ఏంటి ఆ వచ్చే ఏడాది నాకు నాకు అంత ఏమో అనిపించదు అని చెప్తే కుదరదు ఒకరిని ఇంటికి పిలిచాము ఆహ్వానించాము అంటే వాళ్ళకి మనం చేయాల్సిందే అతిథిగా పిలిచినప్పుడు అలాగే భగవంతుడి విషయంలో అతిథిగా పిలిస్తే అన్ని అన్ని కార్యక్రమాలు చేస్తే భగవంతుని ఆహ్వానిస్తున్నాం మనం అవును అప్పుడు ఏం చేయాలి తోచ తప్పకుండా ప్రతి మాసం చేయాలి ఇప్పుడు చాలా మంది ఏంటంటే నచ్చింది నచ్చినట్టు చేసేస్తూ ఉంటారు అవును అలా కాకుండా ఇంటి వాళ్ళు ఏదైతే ఉందో చేయాలి ఒకటి ఇప్పుడు చాలా మంది ఏడు శనివారాల వ్రతం అని చేస్తున్నారు అంటే అది కూడా వంతన ముందు వాళ్ళు ఎవరైనా ఆచరిస్తేనే ఆచరించాలమ్మా ఖచ్చితంగా అమ్మా ఇవన్నీ వ్రతాలు సంబంధించినవన్నీ కొన్నా ఇంట్లో వాళ్ళ ఆచారం ఉంటే చేయాలి లేకపోతే ప్రతి శనివారం చక్కగా స్వామి వారికి దీపం పెట్టచ్చు అంతే చలివుడి దీపం పెట్టచ్చుకున్నాం చలువులు చేసుకొని దాంట్లో నెయ్యి వేసి చక్కగా దీపం వెలిగిస్తే కూడా మంచి విశేష ఫలితమే వస్తుంది ఏలిసిన వాళ్ళు మొత్తం కథ చేయాలి చేస్తే దోషం పోతుంది అంటే ఏ దోషం పోవడానికైనా ఇంట్లో ఇల్లాలి ఎప్పుడు సాత్విక గుణంతో ఉండాలి నాకున్నది చాలా సంతోషంగా ఉంది ఇది నాకు భగవంతు ఇచ్చిన ప్రసాదం ఈ జీవితం నేను చాలా ఆనందంగా గడుపుతున్నాను అని అనుకుంటే ఏ పని చేసినా అది వరంగా మారుతుంది లేదు ఏంటి నాకు ఇదే వాళ్ళ పక్క వాళ్ళకి అన్ని కొనుక్కున్నారు వాళ్ళు అన్ని రోజు రోజుకి వాళ్ళు బిల్డింగ్లు కొంటున్నారు కార్లు కొంటున్నారు అనుకుంటున్నారు మా ఆయన కొనట్లేదు మా ఆయన ఏం చేయట్లేదు మా వల్ల మా ఆయన వల్ల అవట్లేదు నా వల్ల అవట్లేదు అసలు ఏం అవ్వట్లేదు అని అనుకుంటే ఏది అవ్వదు సో ఇక్కడ మన ఆలోచన విధానాన్ని మార్చుకోవడానికి మాత్రం ఈ తత్వాలు ఇప్పుడు కార్తీక మాసం చన్నీటి స్థానం ఎందుకు చేయమని చెప్పారు చన్నీళ్ళు మీద పడగానే చలి వంటి మీద వచ్చి ఆటోమేటిక్గా శివ అనేస్తాం హర హర అంటాం అందుకని చేయాలి చన్నీళ్ళ స్నానం అందుకని మనం చన్నీలు స్నానం చేస్తే ఆయనకి వచ్చేది ఉంటుంది కాబట్టి శరత్ ఋతువు గానీ చన్నీటి స్నానం చేయడం శరీరంలో వేడిని పుట్టిస్తుంది చన్నీళ్లు పోసుకోగానే ఒంట్లోంచి మన రాదు ఒక్క నిమిషం పోసినప్పుడే అది అమ్మో అంటాం తర్వాత ఒంట్లో నుంచి వేడి వచ్చేస్తుంది అదే వేణీళ్ళు పోసుకుంటే వేణీళ్ళు ఆపగానే మీకు చలేసేస్తుంది అంటే మళ్ళీ వేణి పోసుకుంటే ఉంటారు పోసుకుంటే ఉంటారు ఇది మనం గమనించాలి ఇదంతా మన సత్వం కోసం చెప్పింది పెద్దవాళ్ళు ఎందుకంటే కాస్త ఆక్షణమైన నామస్మరణ దేవుడు దైవనామస్మరణ చేస్తారు ఆ పుణ్యం వస్తుందని అర్థం అందుకే మన పురాణాల్లో ఏ రోజు ఏ మాసంలో ఏ కార్యక్రమాలు చేయమన్నా మన పుణ్యం కోసమే పెద్దవాళ్ళు చెప్పింది దాన్ని మనం ఆచరిస్తూ చేయాలి ఆచరిస్తూ చేస్తూ ఒక రోజు మనం గురువారం రోజు ఇప్పుడు కార్తీక మారుసరి మాసంలో గురువారాలు చేస్తున్నాం గురువారం రోజున ఆ రోజు తలకి నూనె పెట్టుకోకూడదు తల దువ్వకూడదు ముందు రోజు తల తలంటు పోసుకోవాలి అన్ని నియమాలు ఉంటాయి కథలో సో ముందు రోజు తలంటూ పోసేసుకొని పొడి తలతో నెక్స్ట్ డే గురువారం రోజు పొద్దున కొంచెం పసుపు రాసుకొని స్నానం చేయాలి ఆ రోజు అంతా సాత్వికంగా ఉండాలి శుక్రవారం సాత్వికంగా ఉండి శనివారం అరిస్తే ఈ చేసిన పుణ్యం అంతా వెళ్ళిపోతుంది ఇది మనం పెద్దవాళ్ళు ఏం చెప్పాలంటే ఎప్పుడు కూడా నీకు తోచింది చేసుకో నీకు ఎంత శక్తి ఉందో అంతవరకు వెళ్ళు ఆ శక్తి నుంచి వెళ్ళడము అంటే అది ఏంటి పూజ విషయమే కాదు మన పని విషయం కూడా ఇంట్లో పనులు మనం ఎంతవరకు చేయగలమో అంతవరకు చేయాలి తలకి మించి పెట్టుకొని నా వల్ల ఓపిక లేదు నాకు కాళ్ళ నొప్పులు వస్తున్నాయి నాకు ఈవి నొప్పులు వస్తున్నాయి వెళ్ళి ఇవాళ ఇవాళ గుడి ప్రదర్శనలు అన్నీ చేసి వచ్చేసాను అంత పుణ్యం చేసుకున్నాను ఇంటికి వచ్చాక భర్త కాలు నొక్కాడు అనుకోండి పోయిందంటే పుణ్యం కానీ జనరల్గా ఏం ఇప్పుడు ఈ రోజుల్లో అదే చేస్తున్నారు అయ్యో పాప మా ఆవిడ పొద్దున ఉపవాసం ఉంది అని చెప్పేసి వేణులు బకెట్ బకెట్ పెట్టి ఆవిడ కాళ్ళను నొక్కారు అనుకోండి ఆవిడ చేసుకునే పుణ్యం పోతుంది అందుకని ఇవి ఇలాంటివి జాగ్రత్తగా ఉండాలి మనం అత్తి అత్తిగా వెళ్ళిపోయి అన్ని చేసేసి భక్తుల మీద వారం వేయకుండా మనం ఎంతవరకు చేయగలం వాళ్ళని ముట్టుకోవాళ్ళు మీరు ముట్టుకోకూడదు అంట రేపు కాబట్టి మీరు చేయొచ్చు అంటే అలా కాదు ఏ రోజైనా తాగకుండా ఉండాలి అదే పుణ్యం అంటే మన పూర్వం కానీ స్త్రీలకి ఈ వ్యవహారాలు చేయాలని నియమాలు లేవు ఎక్కడ ఎక్కడా లేవు కానీ మనం చేసుకుంటాం ఎందుకు చేసుకుంటాం అంటే ఈ శరీరానికి ప్రారంభ కర్మతో పుట్టాం కనుక కర్మను తొలగించే శక్తి చేతులకి ఉంది మన మనసుకి ఉంది అందుకని చేసుకోమన్నారు ఇప్పుడు నువ్వు నోవు చేసుకున్నా అంటే చేసుకో అమ్మా అంటారు అంతేగాని ఇంత అందరిని కష్టపడేసి నువ్వు నోవు చేసుకుంటావు కదా మిగతా అందరూ కష్టపడాలి తర్వాత మళ్ళీ నీకు సేవలు చేయాలంటే అదంతా పుణ్యం పోయినట్టే అందుకని మనం ఎంతవరకు చేయగలమో అది చేయాలి ఇది మారుసిర మాసంలో ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే కోపం చూపించద్దు కానీ అందరికి కోపం ఎక్కువ వస్తుంది ఎందుకంటే కుజుడు ఒక మాసం కదా విపరీతమైన కోపం వస్తుంది విపరీతంగా మాట్లాడుతుంటారు చాలా గట్టిగా మాట్లాడుతుంటారు తెలియకుండానే మాట్లాడుతుంటారు సాత్వికంగా ఉన్న వాళ్ళకున్న కోపం వచ్చి గట్టిగా చూడడమో మాట్లాడడమో ఒక మాట విసరడం చేస్తారు మాట విసరకుండా నోట్లో ఉంచి హరినామం తప్ప వేరే మామం రాకుండా కోపం ఎక్కువ వచ్చింది ఓం నమో నారాయణ ఓం నమో నారాయణ ఓం నమో నారాయణ అనుకుంటూ ఉంటే ఆ ఆ కోపం తగ్గిపోతుంది ఆ కోపాన్ని తెచ్చుకోకుండా ఉండగలిగితేనే మార్సరి మాసం ఒక ఫలితం మనకు వస్తుంది మిగతా ఏం అక్కర్లేదు ఇది చేయాలి ఇది చేయగలిగితే మొత్తం అని సాధించండి మనం అది మాసరి మాసం విశేషం తెలిసి తెలియక మనలో ఏ లోపాలు ఉన్నాయో చిన్న చిన్నవి సరి చేసుకోవాలి అవి చేసుకోవాలి సరి చేసుకోవాలి అంటే ఈ ప్రతి ఒక్కరు విశేషమైన కార్యక్రమాలు పెద్దవాళ్ళు చెప్పింది మనం సరి చేసుకోవడానికే తప్ప ఇంకా దీని వల్ల ఇంక ఏదో సాధించడానికి కాదు ఇవి చేసుకుంటుంటే అన్ని వచ్చేస్తాయి ఆటోమేటిక్ గా ఇప్పుడు మన మనకు ప్రారంభ కర్మలు ఏది ఉందో అది జరుగుతుంది అది ఎవరు మార్చలేదు కదా దాన్ని మార్చే శక్తి ఏదైనా ఉంది అంటే మన పుణ్యం ద్వారా ఉంది ఆ పుణ్యం ఏంటి అంటే మనం ఎవరిని బాధపడుకుని ఉండవే పుణ్యం ఇది చేసుకుంటూ వెళ్తే చాలు धन्यवाद अलम्मा नमस्ते अम्मा श्री मातृ नमः एंड फॉर मोर वीडियोस प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब आई ड्रीम एंड प्लीज सब्सक्राइब टू आई ड्रीम फॉर मोर वीडियोस सब्सक्राइब टू आई ड्रीम प्लीज लाइक शेयर एंड सब्सक्राइब टू द चैनल कांग्रेचुलेशंस आई ड्रीम सब्सक्राइब टू आई ड्रीम सब्सक्राइब टू आई ड्रीम सो सब्सक्राइब टू आई ड्रीम मीडिया आई ड्रीम की आई ड्रीम टीम अंदर की ह्यूज कांग्रेचुलेशंस प्लीज सब्सक्राइब आई ड्रीम मीडिया प्लीज सब्सक्राइब टू आई ड्रीम सब्सक्राइब ైబ్ చేసుకున్న గుర్తు